Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు MPTC,ZPTC candidates ఎవరైతే ఉంటారో వీళ్ళందరి లిస్టును పీసీసీకి పంపించాలని చెప్పి అన్ని జిల్లాల్లోని డీసీసీ అధ్యక్షులకు అలాగే ఎమ్మెల్యేలకు అక్కడున్న మంత్రులందరికీ సూచించారు. ఇక్కడ ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు మాత్రమే ఒక రాజకీయ పార్టీ గుర్తు మీద పోటీ చేస్తారు కనుక వీళ్ళ లిస్ట్ అయితే ఎంపిక చేయాలని తెలియజేశారు. అదే కాకుండా అక్టోబర్ 5 లోపు వీళ్ళ లిస్టు మొత్తం పంపించాలని కూడా సూచించారు. ఎందుకంటే ఎవరైతే జెడ్పీటీసీగా పోటీ చేస్తారో వీళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఈ జెడ్పీటీసీలను ఒక్కొక్క స్థానం నుంచి ముగ్గురు అభ్యర్థుల లిస్టులను పంపించాలని సూచించారు. ముగ్గురు అభ్యర్థులను పంపించిన తర్వాత 6, 7 తేదీల్లో మొత్తం పరిశీలించి ఎవరైతే 100%గా గెలుస్తారనుకుంటారో వాళ్ళ పేర్లను తర్వాత పార్టీ నుంచి రిలీజ్ అయితే చేస్తారు. ఇక్కడ ఎవరైతే కొత్తగా తెలంగాణ రాష్ట్రానికి డీజీపీగా అపాయింట్ అయ్యారో శివధర్ రెడ్డి గారు, ఆయన ఈ ఎన్నికలను అంటే స్థానిక సంస్థల ఎన్నికలను సమర్థంగా టెక్నాలజీని ఉపయోగించి నిర్వహిస్తామని తెలియజేశారు.